బ్రో ఏంటి బ్రో, ఏపీలో వైఎస్ జగన్ గారు ఇప్పుడు తొందరలోనే అరెస్ట్ అవుతారు అంటున్నారు, మరి ఏంటి మీ ఒపీనియన్ ఏంటి?
అరెస్ట్ అయితే అవ్వచ్చండి, తప్పే ఉందండి. ఇప్పుడు గతంలో జరిగిన స్కామ్లు ఒక్కోటి ఒక్కోటి బయటపడుతున్నాయి కాబట్టి అరెస్ట్ అయినా మనం ఆశ్చర్యపోవసరం లేదు. ఇప్పుడు ఆయన అరెస్ట్ అయితే మాత్రం ప్రయోజనం లేదు, అరెస్ట్ అవ్వకపోయినా పెద్ద ప్రయోజనం లేదు. ఎందుకనంటే ఆయన ప్రజెంట్ ఒక సాధారణ ఎమ్మెల్యే కింద ఉన్నారు. అది ఆయన అరెస్ట్ అవుతారు అనేది ఎక్కువగా మీడియా అంతా ప్రచారం జరుగుతుంది. మరి ఏం జరుగుద్ది అనేది చూడాలి. లిక్కర్ స్కామ్ ఒకటి, రీసెంట్గా వచ్చిన వాలంటీర్ స్కాము, అంతకుముందు శాండ్ స్కాము, మైనింగ్ స్కామ్లని, తర్వాత పేపర్స్ అదే సాక్షి పేపర్ సంబంధించిన స్కామ్లని, అంతకుముందు మీడియా పబ్లిసిటీ ప్రచారాలకు సంబంధించిన కొంత ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారని చెప్పి చాలా రకాలుగా వినపడుతున్నాయి.
అంటే మనం ఆల్రెడీ చూస్తున్నాం వైసీపీలో ఎంతమంది అరెస్ట్ అవుతున్నారు ఏంటి అనేది అయితే చూస్తూ ఉన్నాం. సో ఇదంతా వైఎస్ జగన్ సపోర్ట్ వల్లనే వీళ్ళంతా అన్ని అన్యాయాలు అక్రమాలు చేశారంటారా?
ఇప్పుడు మీరు అన్నారు కదా వైఎస్ఆర్సీపీలో ఎంతమంది అరెస్ట్ అవుతున్నారు, కూటమి ప్రభుత్వం వల్ల అరెస్ట్ అవుతున్నారు అనే పాయింటే మీరు మాట్లాడారు కదా. ఎవరు అరెస్ట్ అయ్యారండి? ఇప్పుడు వరకు ఎంతమంది అరెస్ట్ అయ్యారు చెప్పండి నాకు.
మొన్ననే మనం చూసుకున్నట్టయితే వల్లభనేని వంశీ కానివ్వండి, పోసాని గారు కానివ్వండి, ఇట్లా చాలా మంది అయితే అరెస్ట్ అవుతున్నారు.
ఇప్పుడు వల్లభనేని వంశీ ఎవరు? గతంలో ఎమ్మెల్యే. పోసానికి ఏమైనా పదవి ఉందా? పోనీ మిగిలిన వాళ్ళకి ఏమైనా పదవి ఉందా? వాళ్ళందరూ ఎవరు? వాళ్ళందరూ కూడా మీడియా ముఖంగా మాట్లాడేవాళ్ళు. వాళ్ళు నోటు దురుసుగా మాట్లాడారు కాబట్టి అరెస్ట్ చేశారు తప్పితే వాళ్ళని ఇక్కడ అధికారికంగా పదవులు ఉన్న వాళ్ళు కానీ లేకపోతే గతంలో మాజీ ఎమ్మెల్యేల కింద వాళ్ళని ఎవరిని అరెస్ట్ చేయలేదే. వల్లభనేని వంశీని ఎందుకు అరెస్ట్ చేశారు? అడ్డు అదుపు లేకుండా ఒక మాజీ ముఖ్యమంత్రి గారి భార్యని నారా భువనేశ్వరి గారిని అంత నీచంగా అసెంబ్లీ సాక్షిగా అవమానించారు. చంద్రబాబు నాయుడు గారు 40 ఏళ్ల రాజకీయ నాయకుడు అని చెప్పి చాలామంది గొప్పగా చెప్తారు. మరి అటువంటి వ్యక్తిని ఏడిపించిన స్థాయికి వచ్చారంటే ఎంత నీచంగా మాట్లాడారు, అందుకు అరెస్ట్ చేశారు. మరి మిగతా వాళ్ళని ఎవరిని అరెస్ట్ చేశారా? ఆర్కే రోజాని అరెస్ట్ చేశారా? కొడాలి నానిని అరెస్ట్ చేశారా? అంబటి రాంబాబు, పేరు నాని, గుడివాడ అమర్నాథ్ ఎవరిని అరెస్ట్ చేయలేదు కదా.
పేరు
మరి వాళ్ళందరూ కూడా చాలా స్కాముల్లో ఉన్నారు కదా, చాలాసార్లు వినపడ్డాయి కదా, అరెస్ట్ చేసే అవకాశం ఉందన్నారు కదా. మరి ఎక్కడ అరెస్ట్ చేయనప్పుడు అరెస్ట్ చేశారని మీరు ఎలా చెప్తారు? ఇక్కడ కూటమి ప్రభుత్వం, నేను ఓపెన్గా చెప్తున్నానండి, చాలామంది కూడా రెడ్ బుక్ పరిపాలన నడుతుంది, రెడ్ బుక్ రాజ్యాంగం, అరెస్టులు చేస్తున్నారు, అంత సినిమా లేదండి అక్కడ. అక్కడ జరగట్లేదు. నేను ఓపెన్ చెప్తున్నా, అక్కడ అరెస్ట్ అయిన వాళ్ళు ఎవరంటే గతంలో తప్పులు చేసిన వాళ్ళు. ఎవరు నోటికి పని చెప్పి అడ్డు అదుపు లేకుండా ఇష్టానుసారంగా సభ్యత సంస్కారం మర్చిపోయి ఒక రాజకీయాల్లో ఏదైతే ఒక నీతి అనేది ఉండాలో, ఒక పద్ధతి అనేది ఉండాలో ఆ మాట దాటి కంట్రోల్డ్గా వ్యవహరించకుండా అన్కంట్రోల్డ్గా మాట్లాడిన వాళ్ళని అరెస్ట్ చేశారు. ఎవరిని అరెస్ట్ చేశారు? ఎవరిని అరెస్ట్ చేయలేదే. ఇప్పుడు రోజా మీద కేసులు వచ్చినాయి అన్నారు, పాపం అన్న అరెస్ట్ చేశారు ఆవిడని? లేదు కదా. అది అన్నీ కూడా ఏంటంటే ఆ స్కామ్ ఈ స్కామ్ అని బయటికి తీసుకొస్తున్నారు, ఇలా లేపుతున్నారు, జై అని అన్నారు, మళ్ళీ కింద దింపేస్తున్నారు. ఎవరిని అరెస్ట్ చేశారు? ఎవరిని అరెస్ట్ చేయాలి? అప్పుడు మీకులాంటి వాళ్ళు తెలిసి తెలియక కొంతమంది మీడియా ముఖంగా మాట్లాడే మాటలు ఎలా ఉన్నాయంటే కూటమి ప్రభుత్వం వచ్చేస్తుంది, అందరిని అరెస్ట్ చేస్తుంది, అందరినీ తీసుకెళ్ళి లోన వేస్తుంది, రెడ్ బుక్ రాజ్యాంగం అది ఇది అని చెప్పి తోపు తురుము అనేటట్టు చేస్తుంది.
మరి ఇప్పుడు
నిజంగా అదే జరిగితే ఇప్పటికి ఎంతమందిని అరెస్ట్ చేయాలి? అసలు జైల్లో ఖాళీ ఉండకూడదు.
కూటమి ప్రభుత్వం అభివృద్ధి ఎలా ఉంది ఇప్పుడు ప్రస్తుతం?
అభివృద్ధి అని అంటే ఇంకా ఏం చేయలేదు, స్టార్ట్ చేసుకుంటుంది. ఇప్పుడు అభివృద్ధి అనేది ఇవాళ పెడితే రేపు పొద్దునకి ఒక రకంగా చెప్పాలంటే పొదిగే గుడ్డు కాదు కదా, గుడ్డు కోడిగుడ్డు పొదుగుతుంది అన్నట్టు అలాంటి సమాధానం మనం చెప్పలేం. చేతిలో డబ్బులు ఇవ్వడానికి డబ్బులు ఇచ్చి దాన్ని అక్కడ ఒక ప్రజెంటేషన్ కట్టి చూపించడం అనేది చాలా కష్టం. ఇప్పుడు నువ్వు ఒక ఇల్లు కడితేనే ఒక 6 నెలలు సంవత్సరం టైం తీసుకున్నావు. ఒక రాష్ట్రానికి సరిపడగా కొన్ని వందల వేల ఎకరాల్లో రాజధాని కట్టాలి, అక్కడ ఎయిర్పోర్ట్స్ రావాలి, ముఖ్యంగా అవుటర్ రింగ్ రోడ్స్ రావాలి, మెట్రో రావాలి, అక్కడ గవర్నమెంట్కి సంబంధించిన ఇన్ని సెక్టార్స్ ఉండాలి, ఆ సెక్టార్లో మళ్ళీ దేని దానికి డివైడెడ్గా ఉండాలి, కోర్టులు కావాలి, ఇవన్నీ కావాలనంటే అంత ఈజీగా అయిపోతాయి. ఇప్పుడు ఫారిన్ కంట్రీస్తో పోల్చుకుంటే భారతదేశం అనేది అభివృద్ధిలో వెనకుంది, ఆ టెక్నాలజీలో వెనకుందని చెప్తారు. అంటే ఒక కనీసం 30 to 50 years వెనక్కుందని చెప్తారు. మరి వెనక్కి ఉందనేటప్పుడు మనం అంత టెక్నాలజీని గెయిన్ చేయాలంటే మనం ఎంత స్పీడప్గా ఉండాలి? అది అంత స్పీడ్గా కనిపించదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు 40 ఏళ్ళ రాజకీయ నాయకుడు అయి ఉండొచ్చు. ఆయన గతంలో ఇక్కడ హైదరాబాద్ని ఆయన ఎప్పుడో ఒక 30 ఏళ్ల కిందట 20 ఏళ్ల కిందట ఒక చిన్న పునాది కింద ఒక విత్తనం వేశాడు. హైటెక్ సిటీ సైబరాబాద్ అని చెప్పి ఒక చిన్న విత్తనం వేశారు. అది ఈరోజు మొక్క అయ్యి చెట్టు అయ్యి పెద్ద వృక్షం అవడానికి ఈ టైం పట్టింది. ఈరోజు హైదరాబాద్ అనేది ఎలాగుంది? మరి గతంలో మనం 2000 1990 ఆ టైంలో వీడియోస్ చూస్తే ఏంటిది హైదరాబాద్ ఈ కొండలు గుట్టలే కనబడుతున్నాయని చెప్పుకున్నారు. మరి అటువంటిది అమరావతి ఈరోజు మొదలుపెట్టింది, ఎన్నాళ్ళు పడుతుందని చెప్పలేం. అది అభివృద్ధి అనేది చెప్పుకోవడానికి ఒక మాట అండి, కానీ కనిపించడానికి కొన్ని సంవత్సరాలు పడుతుంది. దానికోసం వెయిట్ చేయాలి. కానీ 3 ఏళ్లలో పూర్తి చేస్తానన్నారు. కనీసం 3 ఏళ్లలో 50% వర్క్ అనేది చేసి చూపించగలిగితే నెంబర్ 1. ఇప్పుడు అయితే మాత్రం ప్రతిదీ కూడా స్టార్టప్ అవుతుంది. అలా అని చెప్పి జరిగిపోయింది వన్ సైడ్గానే నేను అనలేను. కాకపోతే ఏంటంటే కొంత ప్రశాంతంగా బతకగలుగుతున్నారు. ఇంకా అంతకుమించి మనం అయితే ఏం చెప్పలేం.
ఫైనల్గా మీ మాటల్లో పవన్ కళ్యాణ్ గారి గురించి చెప్పాలంటే మీరేం చెప్తారు? ఇప్పుడు రాజకీయ పరంగా కానివ్వండి, సినిమాల పరంగా కానివ్వండి.
సినిమాలు ఇంక లేవండి, మీరు ఇంక సినిమాల గురించి మాట్లాడవసరం. ఎందుకంటే 3 సినిమాలు ఎప్పుడైతే షూటింగ్స్ కంప్లీట్ అవుతాయి ఇంకా సినిమాలకి రాజకీయాలకి ఆయన సినిమాలకి ఇంక దూరం. ఓన్లీ కంప్లీట్గా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా రాజకీయాలు, ఆయన రాజకీయాల్లోనే ఇంకా ఉంటారు. సినిమాల మీద ఇప్పటి వరకు కూడా ఖాతా కోత సంపాదించుకున్నది ఇంకా అలా ప్రజా ఖర్చు పెట్టడం తప్పితే ఆయనకి సినిమాల్లో సంపాదించుకునే అవకాశం అయితే ఇంక లేదని చెప్పి తెలుస్తుంది. ఏది ఏమైనా సరే పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి నిజాయితీపరుడు. ఆయన గురించి ఇప్పుడు సోషల్ మీడియాలో చాలామంది నువ్వు నీతులు చెప్తున్నావు, నువ్వు ప్యాకేజీ లేదనంటే ఏదేదో మాట్లాడతారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, నేనైతే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఎక్కడా కూడా ఒక ఆర్థికపరమైన నేరం చేశాడు, ఒక అవినీతి చేశాడనే ఆరోపణ అయితే లేదు. అంటే ఎవడ సొమ్ము తినేశాడు, లేదంటే పలు కేసుల్లో ఉన్నాడు, లేదంటే అవినీతి అక్రమాలు చేశాడనే కేసులు అయితే లేవు. లేదు ముఖ్యంగా చెప్పుకోవాలనంటే ఎక్కడా కూడా తన సొంత డబ్బులు పెట్టలేదనే విషయం లేదు. 10 రూపాయల కానీ మొదలు పెట్టుకుంటే 10 కోట్ల వరకు కూడా పెట్టిన రోజులు అయితే కనబడుతున్నాయి. మనకి విజయవాడ వరదలు వచ్చినప్పుడు 6 కోట్ల రూపాయలు ఏ నాయకుడైనా కానీ ఏ మనిషిని ఇచ్చారా? అది పవన్ కళ్యాణ్ అంటే. మరి అటువంటి మనిషి గురించి మనం మాట్లాడడం అనేది ఆయన స్థాయిని దిగజార్చినట్టు అవుద్ది. ఎందుకంటే ఆయన గురించి మాట్లాడే గొప్పతనం మనకు లేదు. ఇప్పుడు ఓపెన్గా చెప్పాలంటే ఆయన విమర్శిస్తారు, ఎందుకంటే పని పాట ఏముండదు. ఇప్పుడు నీకు నచ్చినోడు నీకు డబ్బా కొడతాడు, ఆయనకి నచ్చినోడు ఆయనకు డబ్బా కొడతాడు. ఇక్కడ మంచి అనేది నువ్వు మంచిని కోరుకున్నాడు అయితే మంచి ఎటు ఉంటే అటే వెళ్తావు. నువ్వు మంచి అని చెప్పి నువ్వు చెప్పేసి నువ్వు ఒక దొంగనాగుడికి, ఒక దుర్మార్గుడికి, ఒక అవినీతి పరుడికి నువ్వు సపోర్ట్ చేస్తున్నావు అంటే నువ్వు ఎంత వరస్ట్ గడవని నువ్వు అర్థం చేసుకోవాలి. అర్థమైందా? పవన్ కళ్యాణ్ విమర్శించే స్థాయి అయితే మనది కాదు. జోబులో నుంచి 10 రూపాయలు పెట్టలేనాడు కూడా ఈరోజు పవన్ కళ్యాణ్కి నీతులు చెప్తున్నారు.
అది వాళ్ళ స్థాయి ఏంటనేది ఆలోచించుకోవాలి. జోబులో నుంచి 10 రూపాయలు కూడా తీయలేనోడు. నేను ఎందుకు చెప్తున్నానంటే పవన్ కళ్యాణ్ ఈరోజు ఎక్కడికి వెళ్ళినా కానీ కుడి చేత్తో ఇస్తే ఎడం చేతికి తెలియట్లే డబ్బులు. అంటే జోబులో నుండి ఎంత తీసేస్తున్నాడో కూడా తెలియట్లేదు. మొన్నే మురళీ నాయక్ అనే వ్యక్తి చనిపోతే గవర్నమెంట్ నుంచి వచ్చిన ఎక్స్గ్రేషియా ఏదైతే ఉందో దానికి సరిపోలేదు అనుకొని ఇంకొక 25 లక్షల రూపాయలు ఇచ్చారు. పెహల్గాం దాడిలో చనిపోయిన మధుసూదన్ కుటుంబానికి 50 లక్షలు ఇచ్చారు, ఇంకొక 5 లక్షలు అదనంగా ఇచ్చారు. మరి గిరిజన ప్రాంతాల్లో ఉన్న ప్రజలకి సొంతంగా చెప్పులు కొనిపించి, బట్టలు కొనిపించి వాళ్ళకి సొంత డబ్బులు పెట్టించారు. ముఖ్యంగా రైల్వే కోడూరు నియోజకవర్గంలో మైసూరు వారి అనే ప్రాంతంలో 60 లక్షలు పెట్టి స్కూల్కి గ్రౌండ్ లేదనంటే సొంత డబ్బులతో కొనేసి ప్రభుత్వం పేరుని రిజిస్టర్ చేశారు. అది గొప్ప విషయం. మరి అలాంటి దానాలు, గుప్త దానాలు ఈ ఎడం చేతితో చేస్తే ఈ కుడి చేతికి తెలియట్లా. మరి అటువంటి వ్యక్తి గురించి నీతులు పలుకుతున్నారు చూడు సోషల్ మీడియాలో కొంతమంది. అది అటువంటి వాళ్ళ గురించి మనం మాట్లాడవసరం. ఎందుకనంటే వాడి ఒక రకంగా ఓపెన్గా చెప్తున్నాను, వాడు నిజంగా ఒక మనిషిగా పుట్టుంటే మాత్రం ఇటువంటి వ్యాఖ్యలు చేయడు. ఇప్పుడు ఓపెన్గా అడుగుతున్నాను సార్, ఇప్పుడు నువ్వు ఉన్నావు, మీ ఇంట్లోకి ఒక ఆడపిల్లకి పెళ్లి చేయాలని అంటే ఒక మనిషిని కోరుకుంటావు కదా నువ్వు. ఒక మనిషిని కోరుకునేటప్పుడు వాడికి తాగుడుందా, వాడికి తిరుగుడుందా, వాడు సంపాదిస్తాడా లేదా, అప్పులు ఉన్నాయా లేవని చెప్పి ఇన్ని కారణాలు ఎతుకుతావే. మరి ఒక రాష్ట్రానికి ఒక ఎమ్మెల్యేగా కానీ, ఒక మంత్రిగా కానీ, ముఖ్యంగా ఒక ముఖ్యమంత్రిగా కానీ ఇటువంటి పదవులు, ఒక అధికారికమైన పదవులు ప్రజాప్రతినిధిగా ఉన్నప్పుడు ఆడికి ఎన్ని క్వాలిఫికేషన్స్ ఉండాలి? అవేవి చూడరా? అంటే ఎవడొచ్చినా సరే మీ దారి మీదే మా అన్న మా అన్న అని చెప్పి శంకలు గుద్దుకుంటారా? ఆలోచించండి. మీ ఇంట్లోకి వచ్చే మనిషి గురించి మీరు అంత క్లారిటీ తీసేసుకున్నప్పుడు ఒక రాష్ట్రానికి పెద్దగా వ్యవహరించే నాయకుడి గురించి మీరు ఎంత ఆలోచించాలి? అవేవి గుర్తుండవా? అంటే ఎవడొస్తే వాడు ఎంత కావాలో అంత దోసుకుని పోతే వాడు మంచోడు, వాడు గొప్పోడు. ఇక్కడ చాలామంది కూడా మాట్లాడేది అంటే తోపు తురుము అని మాట్లాడుతున్నారు చూడండి. ఎవడు తోపు తురుములు ఉండరండి, ఎవరి స్టామినా వాళ్ళకు ఉంటుందండి. ఎవడు ఎక్కువ కాదు, ఎవడు తక్కువ కాదండి. ముఖ్యంగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడే అర్హత అయితే లేదండి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఎవడి దగ్గర కూడా రూపాయి తినలేదండి. ఇప్పుడు చాలామంది కూడా ప్యాకేజ్ ఇస్తారని మాట్లాడుతున్నారు. ఎవడైనా కానీ మాట్లాడేవాడు నేను ఒకటే చెప్తున్నానండి, ఒక అమ్మకి అబ్బకి పుట్టిన నా కొడుకు అయితే ప్యాకేజీ తీసుకున్నట్టు నిరూపించండి. నిరూపించిన తర్వాత ఇటువంటి ఓపెన్ స్టేట్మెంట్స్ అనేవి చేయండి. లేదు అని అంటే అన్నీ మూసుకొని కూర్చుంటే మంచిది.
సో ఫైనల్గా మీ మాటల్లో వైఎస్ జగన్ గారు అరెస్ట్ అవుతున్నారా లేదా అని అంటే మీరు ఏం చెప్తారు ఫైనల్గా? అంటే ఇప్పుడు కాకపోయినా కానీ ఇంకో ఏడాదికైనా కానీ 2 సంవత్సరాలకైనా కానీ ఈ లిక్కర్ స్కామ్ కానివ్వండి, ఇంకెన్నో స్కాములు ఉన్నాయి. సో ఫైనల్గా మరి అరెస్ట్ అవుతున్నారు అనుకుంటున్నారా లేదా?
చెప్పలేమండి. ఇక్కడ గవర్నమెంట్ డెసిషన్ ప్రకారం ఎలా ఉంటుందని అంటే అరెస్ట్ చేస్తే ఖచ్చితంగా ఈ ఆల్రెడీ గవర్నమెంట్ వచ్చి సంవత్సరం అయింది కాబట్టి ఈ సంవత్సరం నుంచి నెక్స్ట్ 1.5 ఇయర్ లోపు, అంటే ప్రభుత్వం వచ్చిన 2.5 సంవత్సరాల లోపు కీలకంగా ఆయన ఎక్కడైనా పూర్తి ఆధారాలతో దొరికాడు అని అంటే అరెస్ట్ చేయొచ్చు. ఇప్పుడు ఆయన అరెస్ట్ అవుతాడా లేదా అనేది మనం చెప్పలేం. ఎందుకంటే దానికి సంబంధించిన అధికారులు ప్రభుత్వం చూసుకుంటుంది. ఒకవేళ అరెస్టు చేయని పక్షాలు కూడా ఉంటాయి. ఎందుకనంటే నెక్స్ట్ ఎలక్షన్ దగ్గర వచ్చేటప్పుడు ఎప్పుడు కూడా ఎంత పెద్ద స్కాములు చేసినా కానీ ఏ నాయకుడిని అరెస్ట్ చేయరు. ఎందుకనంటే అరెస్ట్ చేశారు అని అంటే అక్కడ ఆధారాలు ఉండి అరెస్ట్ చేసినా కానీ వాళ్ళు కావాలని అరెస్ట్ చేశారని చెప్పి ఒక సింపతి అనేది వచ్చేస్తుంది. ఏ రాజకీయ నాయకుడైనా సరే ఎంత మంచోడు ఎంత చెడ్డోడైనా సరే జైలుకు వెళ్ళాడంటే ఆ సింపతి డబుల్ అయిపోతుంది.
అర్థమైందా? అటువంటి తప్పు రాజకీయాల్లో ముఖ్యంగా మినిమం జ్ఞానం ఉన్నోడు ఎవడు కూడా ఆలోచించడు. అరెస్ట్ చేస్తే ఈ సంవత్సరం లోపే ఏదైనా జరిగితే జరగచ్చు, అది కూడా పూర్తి ఆధారాలు ఉండి ఆ ఆధారాలన్నీ కూడా ముఖ్యంగా మీడియా ముఖంగా పెట్టి పబ్లిక్ అంతా కూడా క్లియర్ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోగలిగినప్పుడు మాత్రమే చేస్తారు. కానీ అరెస్ట్ అవుతారు అరెస్ట్ అవ్వరు అనేది నేను డిసైడ్ చేసేది కాదు, అది నా వల్ల నాకు తెలియదు. అరెస్ట్ అయితే అక్కడ తప్పు జరిగిందని, అరెస్ట్ అవ్వకపోతే తప్పు జరగలేదని, దానికి మనం ఏం చేయాలి? అది ప్రభుత్వం మీద ముఖ్యంగా ఈడీ అధికారులు, సిబిఐ అధికారులు, ఇటువైపు ఇంటెలిజెన్స్ కానీ ఇంకోవైపు విజిలెన్స్ అధికారులు, సిట్ అధికారులు, ఏసీబీ అధికారులు, వీళ్ళందరూ కూడా పలు కేసుల్లో ఎవరైతే విచారణ చేపడుతున్నారో వాళ్ళు డిసైడ్ చేస్తారు. అది అరెస్ట్ అయితే మాత్రం ఖచ్చితంగా ఈ ఏడాదిలోనే జరుగుద్ది, అందులో ఎటువంటి సందేహం లేదు. లేదు ఇంకా జరగలేదని అంటే ఇంకా మాటలు మాట్లాడుకోవాలి మనం.
అలా ఇది వైఎస్ జగన్ గారు ఇప్పుడు మళ్ళీ తొందరలోనే అరెస్ట్ కాబోతున్నారు అని చెప్పేసి అయితే అంటూ ఉన్నారు. మరి మీరేమనుకుంటున్నారు ఈ లిక్కర్ స్కామ్ కేసులో?
జగన్మోహన్ రెడ్డి ఒక లిక్కర్ స్కామ్ కేసే కాదు, చాలా కేసులు ఉన్నాయి, చాలా బయటపడతాయి. వాటన్నిటికీ మెయిన్, ఎందుకంటే ఈ స్కాములన్నిటికీ కూడా మెయిన్ ముఖ్య కారకుడు తనే, జగన్మోహన్ రెడ్డి గారే. ఎందుకంటే ఆయన త్వరలోనే అవుతాడు, అరెస్ట్ అవుతాడు. అరెస్ట్ అయితే బహుశా మళ్ళీ రాకపోవచ్చు. ఎందుకంటే మామూలుగా కాదు, ఆల్రెడీ వాలంటీర్ల దాంట్లో కూడా ఆయన స్కామ్ చేశాడు. ఒక స్కామ్ కాదు, ప్రతి దానికి జగన్మోహన్ రెడ్డి స్కాము స్కెచ్ వేరే ఉంటాయి. ఆయన ఇప్పుడు పవన్ కళ్యాణ్ లాగా ఒక నిజాయితీ పరుడు కాదు, అర్థమైందా? అంటే పవన్ కళ్యాణ్ గారిని ఈ టాపిక్లో తీసుకొస్తాను ఏమనుకోకండి. ఎందుకంటే నిజాయితీగా ఉండాలి, ప్రజాసేవ చేయాలి, అందుకు మనం వచ్చాము, మనం చేసే పనులు ప్రజలకు ఉపయోగపడాలి. అంతేగాని ప్రజలను అడ్డం పెట్టుకుని స్కాములు ఓపెన్ చేసుకుని నువ్వు దోసుకోవటం దాచుకోవటం ఇవన్నీ ఎందుకు? జగన్మోహన్ రెడ్డి గారు దయచేసి మీ వైఎస్ఆర్సీపీ వాళ్ళందరూ కూడా, పాపం వాళ్ళందరూ కూడా నీ కారణంగానే బలి, నువ్వే నేర్పా వాళ్ళకి. ఎందుకంటే నీకు ఫస్ట్ నుంచి ఆ సిస్టము
అవును, అంటే మనం వైసీపీలో చాలామంది అరెస్ట్ కావడం చూస్తూ ఉన్నాము. మరి ఇప్పుడు ఇక వైఎస్ జగన్ గారు కూడా అరెస్ట్ అవుతున్నారని మీరు అనుకుంటున్నారా?
అవుతారు, కంపల్సరీ అవుతాడు జగన్మోహన్ రెడ్డే. వీటన్నిటికీ కూడా జగన్మోహన్ రెడ్డే అంటే ఇవాళ రేపు కాదు, అవుతాడు పగడ్బందీగా. చంద్రబాబు నాయుడు గారు పగడ్బందీగా, చంద్రబాబు నాయుడు గారు ఏమీ చేయని దానికే ఆయన 50 రోజులు జైల్లో పెట్టించావు. నువ్వు ఎన్నో స్కాములు చేసావు. ఇవాళ ఆంధ్రప్రదేశ్ని 5 ఏళ్ళు స్కాములతోనే మోసం చేసావు, నిజాయితీగా పరిపాలన చేయలేదు. అర్థమైందా? ఏదో నువ్వేమో కోట్లు కోట్లు దోసుకుని ఏదో చిల్లర మందాన్ని ప్రజలకు పంచిపెట్టి చాలా దుర్మార్గాలు చేశాడు. 100% అరెస్ట్ అవుతాడు జగన్మోహన్ రెడ్డి.
మరి ఇప్పుడు ప్రస్తుతం కూటమి ప్రభుత్వము పరిపాలన కానీ అభివృద్ధి కానీ ఎలా ఉంది?
కూటమి పరిపాలన చేస్తుంది, చూస్తున్నారు కదా మీరు. ఎందుకంటే ప్రజల దగ్గరికి వెళ్తున్నారు చక్కగా. ఒకటి కాదు, ప్రతి కార్యక్రమం తెల్లారు లెగిస్తే ఏం చేయాలి అని చెప్పేసి లోకేష్ కానీ, ఇటు చంద్రబాబు నాయుడు గారికి ఆయన అనుభవం. ఇవాళ చూడండి, అమరావతిని 3 ముక్కలు చేయాలని చూశాడు. ఇవాళ అమరావతిని అద్భుతంగా తీర్చిదిద్దుతున్నారు. ప్రపంచంలోనే ఎంతో పేరు ప్రఖ్యాతులు సంపాదించే రేంజ్లో అమరావతి ఉంటుంది 100%.
Thank you.